ఎగుటూరి మల్లారెడ్డి స్టార్ టీవీ ఐదు వేల రూపాయలు. కాదే పెదకిరీటి రెడ్డి తండ్రి ఇన్నారెడ్డి గారు ఐదు వేల రూపాయలు. కీర్తిశేషులు సలిబెల్ల మర్రెడ్డి గారి జ్ఞాపకార్థం థామస్ రెడ్డి మిట్టి మీద ఐదు వేల రూపాయలు. బోయపాటి రాజారెడ్డి తండ్రి పెద్దశివరెడ్డి గారు ఐదు వేల రూపాయలు. కొమ్మారెడ్డి రాయపరెడ్డి తండ్రి ఇన్నారెడ్డి గారు ఐదు వేల రూపాయలు. షేక్ సైదా పాత సామాన్ కొట్టు ఐదు వేల రూపాయలు. ఓరిగంటి చిన్న ఇన్నారెడ్డి జేఎంజే ట్రేడర్స్ మూడు వేల రూపాయలు. విఘ్నేశ్వర ఏజెన్సీస్ ప్రొపరేటర్ కట్టమూరు నాగేశ్వరరావు గారు మూడు వేల రూపాయలు. పాషం నర్సిరెడ్డి రోజులిన్ సీడ్స్ మూడు వేల రూపాయలు. ఎర్రంరెడ్డి కృష్ణారెడ్డి తండ్రి ప్రకాష్ రెడ్డి గారు మూడు వేల రూపాయలు. ఒట్టి గురవారెడ్డి గారు మూడు మూడు వేల రూపాయలు. పెరుమాళ లక్ష్మారావు గారు మూడు వేల రూపాయలు. వైఎంఆర్ ప్రతాప్ రెడ్డి మూడు వేల రూపాయలు. శ్రీ శివశంకర్ ఏజెన్సీస్ ప్రొపరేటర్ కొత్త రామకృష్ణ గారు మూడు వేల రూపాయలు. కామిశెట్టి ప్రసాద్ మూడు వేల రూపాయలు. ఆహా ladies corner and fancy centre proprietor Chinta Subbareddy గారు మూడు వేల రూపాయలు. ఆలూరి కోటేశ్వరరావు గారు హర్ష హాస్పిటల్స్ మూడు వేల రూపాయలు. శ్రీ లక్ష్మీ కీర్తన మెడికల్స్ ప్రొపరేటర్ పమిడి గోపి రెండు వేల ఐదు వందలు. కోరే వీరాంజనేయులు ల్యాబ్ అంజీ రెండు వేల ఐదు వందల రూపాయలు. శ్రీ శ్రీనివాస మెడికల్స్ ప్రొపరేటర్ కోరే శ్రీనివాసరావు గారు రెండు వేల ఐదు వందల రూపాయలు. అడప రవి మెకానిక్ రెండు వేల నూట పదహారులు. దుగ్గింపూడి బాలరెడ్డి కూరగాయల షాప్ రెండు వేల రూపాయలు. Lakshmi Narasimha seeds centre proprietor Kande Seenu రెండు వేల రూపాయలు. కట్టమూరి శ్రీరామూర్తి రెండు వేల రూపాయలు. మక్కిన కొండలు కొండ టిఫిన్ సెంటర్ రెండు వేల రూపాయలు. షేక్ బాజీ మదీనా ఆటోమొబైల్స్ రెండు వేల రూపాయలు. షేక్ బుడే కూరగాయల షాప్ రెండు వేల రూపాయలు. Lakshmipriya medicals and fancy stores proprietor Polisetty Nagaraj Nagaraju గారు రెండు వేల రూపాయలు. చేవూరు శ్రీనివాసరావు గారు రెండు వేల రూపాయలు. వీరబోయిన లింగయ్య గారు రెండు వేల రూపాయలు. వీరబోయిన సోమయ్య రెండు వేల రూపాయలు. రామిశెట్టి ఎల్లా ఎల్లారావు రోజులిన్ సీడ్స్ రెండు వేల రూపాయలు. ఆవుల హనుమంతరావు తండ్రి పెద్ద గంగులు రెండు వేల రూపాయలు. గాడి బాలశివరెడ్డి తండ్రి జోజిరెడ్డి రెండు వేల రూపాయలు. రూసుల్ మెడికల్స్ ప్రొపరేటర్ పఠాన్ కరిమిల్లా రెండు వేల రూపాయలు. బోయపాటి ప్రకాష్ రెడ్డి బేకరీ తండ్రి ఫాతిమమ్మారెడ్డి రెండు వేల రూపాయలు. శ్రీ వెంకటేశ్వర ఏజెన్సీస్ ప్రొపరేటర్ నవులూరి వెంకట్రా వెంకటరెడ్డి మోపూరి రెండు వేల రూపాయలు. కీర్తిశేషులు అల్లం శివరెడ్డి గారి జ్ఞాపకార్థం విజయరెడ్డి రెండు వేల రూపాయలు. మదీనా చికెన్ సెంటర్ రెండు వేల రూపాయలు. ఆవుల బాలస్వామి రెండు వేల రూపాయలు. ఈ దాతలందరికీ కమిటీ వారి తరపున అందరికీ ధన్యవాదములు.
హలో ఏమండి, ఈ జత తరఫున ఒకరుండి మిగతా వచ్చేయాలండి ఇటువైపుకి. ఓనర్ గారు ఒకరుండి ఇది వచ్చేసేయాలి.
పదిహేనో జత రావాలండి. పదిహేనో జత కాడి కట్టుకొని రావాల. పదిహేనో జత.
అట్లా రంగారెడ్డి గారు సైదాపురం కంభం మండలం మార్కాపురం జిల్లా, సుగాల అచ్చమ్మ గారు బొడిచెర్ల మార్కాపురం మండలం మార్కాపురం జిల్లా వద్ద ప్రదర్శనలో ఉన్నాయి. మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని ఇరవై మూడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు సెకండ్లు ముందంజలో ఉన్నవి. అట్లా రంగారెడ్డి గారు సైదాపురం కంభం మండలం మార్కాపురం జిల్లా, సుగాల అచ్చమ్మ గారు బొడిచెర్ల మార్కాపురం మండలం మార్కాపురం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పదిహేనో జత వారు ధనంజయ నాయుడు గారు అంచులవారిపాలెం, పులగొర్ల యోహాన్ గారు పాత మల్లాయిపాలెం ప్రత్తిపాడు మండలం గుంటూరు జిల్లా వారు రెడీగా ఉండాలి. కంబైన్ జత.
టీం ఆరుగురు ఒకరు సలహాలు ఇచ్చేవాళ్ళు, మిగతా వాళ్ళందరూ బయటకు వచ్చేయాలండి.
రెండో రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషం ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక సెకండ్ ముందంజలో ఉన్నవి.
పదిహేనవ జత వారు రావాలండి, కాడి గోల్స్ చేసుకొని రావాలి.
అట్లా రంగారెడ్డి గారు సైదాపురం కంభం మండలం మార్కాపురం జిల్లా, సుగాల అచ్చమ్మ గారు బొడిచెర్ల.
మూడో రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము యాభై మూడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పంతొమ్మిది సెకండ్ల ముందంజలో ఉన్నవి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. పద్నాలుగో జత పోటీలో ఉన్నాయి. పదిహేనో జత వారు కాడు కట్టుకోవాలండి. నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల నలభై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఏడు సెకండ్లు ముందంజలో ఉన్నవి.
పదిహేనో కాడి రావాలండి. పదిహేనో జత రావాలి. ఈ గేట్ గేట్లో ఉన్న వాళ్ళు వెనక్కి పోవాలండి సార్. ఆ నీళ్లు పోసే వాళ్ళు కాకుండా మిగతా వాళ్ళు వెనక్కి పోవాలండి.
ఐదో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల ఇరవై మూడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఏడు సెకండ్లు ముందంజలో ఉన్నవి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. అట్లా రంగారెడ్డి గారు సైదాపురం గ్రామం, ఖమ్మం మండలం, మార్కాపురం జిల్లా, సుగాలచ్చమ్మ గారు బొడిసర్ల. ఆరో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల పదమూడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జతతో సమానముగా ఉన్నవి. అట్లా రంగారెడ్డి గారు సైదాపురం, ఖమ్మం మండలం, మార్కాపురం జిల్లా, సుగాల అచ్చమ్మ గారు బొడిచెర్ల వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
పదిహేనో జత రావాలండి. పదిహేనో జత గేటు దగ్గర రావాలి.
ఐదు నిమిషంలో ఉన్నది. ఏడో రౌండ్ రెండు వేల ఒక వంద అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై తొమ్మిది సెకండ్ల ముందంజలో ఉన్నవి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. అట్లా రంగారెడ్డి గారు సైదాపురం ఖమ్మం మండలం మార్కాపురం జిల్లా, సుగాల అచ్చమ్మ గారు బొడిచెర్ల వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. కంబైన్డ్ జత. పదిహేనవ జత వారు ధనంజయ నాయుడు గారు అంచులవారిపాలెం రాజుపాలెం మండలం పల్నాడు జిల్లా, పులగొర్ల యోహాన్ గారు పాత మల్లాయపాలెం ప్రత్తిపాడు మండలం గుంటూరు జిల్లా వారు కాడిగట్టుకు రావాలి. నాలుగు నిమిషములు ఉన్నది.
పదిహేనో జత వారు రావాలండి, లేట్ చేయకుండా రావాలా. పదిహేనో జత వారు పదిహేనో జత వారు రావాలా, పది పదహారో జత వారు రెడీగా ఉండాలా.
ఎనిమిదో రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల తొమ్మిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నవి.
అన్నా మీరు కొద్దిగా అవతల కండి చూడండి అన్న, కొద్దిగా గీత అవతల కండి చూడండి.
ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదకొండు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
పదిహేనో జత వారు రావాలండి.
పద్నాలుగో జత పోటీలో ఉన్నాయి. పదిహేనో జత వారు పిలుస్తున్నారు కదండి, కాడిగట్టుకు రావాలండి, వచ్చి రెడీగా ఉండాలి. మూడు నిమిషములు ఉన్నది. తొమ్మిదో రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల పది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై రెండు సెకండ్లు ముందంజలో ఉన్నవి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై రెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. అట్లా రంగారెడ్డి గారు సైదాపురం గ్రామం ఖమ్మం మండలం మార్కాపురం జిల్లా, సుగాల అచ్చమ్మ గారు బొడిచెర్ల మార్కాపురం మండలం మార్కాపురం జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. పదిహేనవ జత వారు తీసుకురావాలండి. రెండు నిమిషములు ఉన్నది.
పదో రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల పది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నది.
పదిహేను జత రావాలండి.
ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. అట్లా రంగారెడ్డి గారు సైదాపురం ఖమ్మం మండలం మార్కాపురం జిల్లా సుగాల అచ్చమ్మ గారు బొడిసెర్ల వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పదిహేను జత రావాలి. అక్కడ వేదా సీడ్స్ వారు స్టాల్ ఏర్పాటు చేశారండి మంచినీటి సదుపాయం కొరకు. ఎవరైనా దాహమైనటువంటి వారందరూ కూడా అక్కడికి వెళ్ళి దాహం తీసుకోవచ్చండి. ఒక్క నిమిషం ఉన్నది. పదకొండో రౌండ్ మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల ఎనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఈ రౌండ్ లో నూట ఇరవై తొమ్మిది అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి ఆరవ స్థానంలో కొనసాగుతారు. ఐదవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్లి మరలా తిరిగి అరవై నాలుగు అడుగుల దూరాన్ని లాగాలి. ముప్పై సెకండ్లు ఉన్నది. ఈ రౌండ్ లో నూట ఇరవై తొమ్మిది అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి ఆరవ స్థానంలో కొనసాగుతారు. అటు చివరికి వెళ్లి మరలా తిరిగి అరవై నాలుగు అడుగుల దూరాన్ని లాగితే ఐదవ స్థానంలో కొనసాగుతారు ప్రస్తుతానికి.
పదిహేనో జత వారు వచ్చి ఉన్నారండి. పదహారో జత వారు రెడీ రావాలి.
బాబు ట్రాక్టరు
సమయము పూర్తయినది.
ట్రాక్టర్ ట్రాక్టర్ బాబు.
డెబ్బై మంది కూడా ఇప్పుడు దూరం మొత్తం పోతాడు. మళ్ళీ రెండు మూడు బాంబులు తెలుసుకొని మళ్ళీ ఆగినా కానీ నేనే ఆయన కూడా మనం ఎనిమిది వేలు కడతా. ఆరు నెలలు కాదు, మూడు నెలలే. మూడు రెండు వందల డెబ్బై కానీ చూపిస్తుందిరా.
అట్లా రంగారెడ్డి గారు సైదాపురం ఖమ్మం మండలం మార్కాపురం జిల్లా, సుగాల అచ్చమ్మ గారు బొడిచెర్ల మార్కాపురం మండలం మార్కాపురం జిల్లా వారి జత లాగిన దూరము మూడు వేల ఐదు వందల ముప్పై నాలుగు అడుగులు. మూడు వేల ఐదు వందల ముప్పై నాలుగు అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి ఆరవ స్థానంలో కొనసాగుతున్నాయి.
ఈ రోజు జరుగు టచ్ పల్ విభాగంలో బహుమతి దాతలు మొదటి బహుమతి నలభై వేల రూపాయలు కీర్తి చేసిన.